ఉందో మనం ఆశ లిమిట్లో ఉండాలి, పెద్ద ఆశ వద్దు. మనకి ఏదైతే అర్హులైతామో ఆ అర్హత మనకు ఉంది అంటే మీరు ప్రపోజ్ పెట్టుకోండి. ఆ దాన్ని పెద్దలందరూ సమక్షంలో.
జిల్లా ఎన్నికలను ఎంతో ఓపికగా సమన్వయం చేసుకొని సాఫీగా జరిపినందుకు మా అందరి కార్యకర్తల నాయకుల తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఆయనతో పాటుగా ఈరోజు ప్రత్యేక ఎన్నికల అబ్జర్వర్గా వచ్చినటువంటి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి గారు బాలకృష్ణ యాదవ్ గారు హిందూపురం నుంచి మన కోసం వచ్చి ఇంత సమయాన్ని గడుపుతా ఉన్నారు, మనకు మార్గదర్శకం చేస్తా ఉన్నారు. బాలకృష్ణ యాదవ్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అలాగే మా కునిగిరి నీలకంఠ గారికి, అలాగే దేశాయి చంద్రన్న గారికి, వినుష డాక్టర్ వినుష.